జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు షలు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడీడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పని చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావడం నెప్పులు రావడం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా పూజలు హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతటికీ కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగలముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేయర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరువుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చులు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటిగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప ధోరణిలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి మనం అనుకున్నట్టు ఎందుకనే ద్వాదశ రాశిలో ఒకటి రుచిక రాసి ఈ రుచిక రాశి వారికి ఇప్పటించం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం చేతబడి అలానే ముందు పెట్టడం బాగలముఖి భానుమతి అలానే మనకి యక్షిణీ లాంటివి కాలవైరు లాంటివి కాళిక లాంటివి విద్యలతో ఎవరైనా సరే చేయించారా మీకు సిమ్టమ్స్ ఏంటి పగిలిపోయేటటువంటి తలనొప్పి ఆందోళన హార్ట్ ప్రాబ్లం బ్లడ్ గిలేటెడ్గా స్టమక్ రిలేటెడ్గా కాళ్ళకి రెండేటట్టుగా చేతులు కాళ్ళు పడిపోయినట్టు ఉండటం పక్షవాత రావటం అప్పటికప్పుడు మోక్షన్ మోషన్స్ అవ్వటం అప్పటికప్పుడు వాంతింగ్స్ అవటము తల మొత్తం తిరగటము బీపీ డౌన్ అవటము బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవటము ప్రతి చిన్న విషయానికి భయపడటము రుచిక రాసి వారికి ఎవరికైనా ఉందా అరికాళ్ళలో మంట రావడము బ్లడ్ మోషన్లో బ్లడ్ రావటము ఫైల్స్ ప్రాబ్లం రావటము కళ్ళు కనిపించకపోవడము పరదాలాగా ఉండడము చెవులు వినిపించకపోవటము ఎవరికైనా ఉన్నాయా మృతికి రాశి వారికి ఇలాంటివి ఉన్నాయంటే అంటే మీకు ఆరోగ్య సమస్య కాదు మృతికి రాశి వారికి ఇలాంటి సిమ్టమ్స్ ఉండి అలానే పెళ్ళై భారీ దూరంగా ఉం వెళ్ళిపోవటము భర్త దూరంగా వెళ్ళిపోవటము ఇద్దరి మధ్యన ఐకమత్యత లేకపోవటము ఎప్పుడు ఎవరొకరితో గొడవ పట్టము మనం మన మీద గొడవ పెట్టుకోవటము అందరూ మనకు దూరం అవటము మన మొక్కల్లో ఫేస్లో చేంజెస్ రావటము ఈ కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ లా రావటము సన్న సన్న సాలలు రావడము ఆ కి సంబంధించినటువంటి అలర్జీస్ రావటము బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా రావటము తెలియకుండా తెలియకుండా ఎప్పుడు స్థుస్తి అవటం అంటే రోగాలు రావటము జ్వరం లాంటివి కఫ్ గా రావటం రావటము హెడేక్ రావటము ఇలాంటివి ఏమైనా మీలో ఉన్నాయా చింతిస్తున్నారా ఖచ్చితంగా మీకు ఏదో ఎవరో మీకు పడనటువంటి వ్యక్తులు మనతో పాటు ఫ్రెండ్షిప్గా ఉండి మనతో పాటు ఆందోళన ఉంది మనతో పాటు అన్ని షేర్ చేసినటువంటి వ్యక్తులే మీకు చేపిస్తుండొచ్చు ఎవరిని నమ్మలేని పరిస్థితి రుచికి రాసుకోరు ఎందుకంటే ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయా ఖచ్చితంగా మీకు ఆరోగ్య సమస్య అయితే కాదు అది ఖచ్చితంగా మీకు ఇప్నాడేజిం బ్లాక్ మేజి లాంటివి అయినవి అది పక్కా చెప్తున్నాను అయితే మీకు అవన్నీ కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే సమీప దూరంలో గురువు ఉండి చూయించుకోవడం లేదా నాకు ఫోన్ చేయడం సలహాలు తీసుకోవడం రెమెడీస్ తీసుకోవడం పరిహారాలు చేసుకుంటే కొంతమేర ఉపశమనం అయితే లభిస్తుంది ఒక్కొక్క విద్య ఒక్కొక్క త్వర త్వరగా పోయేదానికి ఉండదు టైం పడదు చేసేదానికి త్వరగా ఉంటుంది కానీ అనుభవించేదానికి త్వరగా ఉంటుంది కానీ మంచి జరిగేదాన్ని చేయడానికి మాత్రం కొంచెం సమయం పడుతుంది అయితే చిన్న చిన్నగా చేసుకోవచ్చు అంతలోపు మీరు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చెప్తే చేసుకోండి అయితే ముఖ్యంగా మీరు ఎక్కడైనా కాళిక మాత ఆలయంకెళ్ళడం దక్షిణామూర్తి ఆలయంకెళ్ళటం సుబ్రహ్మణ్య స్వామి వారికి శాంతి హోమం పూజలు చేయించడం రాహుకేతు పూజలు చేయించడం నవధాన్యాలు నవగ్రహాలకి దానం చేయడం ప్రతి వారం తొమ్మిది వారాలు మధ్యలో ఒక వారం పోయినా కూడా మధ్యలో ఒక వారం మిస్ అయినా కూడా తొమ్మిది వారాలు శని శివ మీద అభిషేకం చేయడం నువ్వులు నూనె నువ్వులతో ఐదు కొబ్బరికాయలు ప్రతి శనివారం రోజున నవగ్రహాలకు సమర్పించడం ఒక చిప్ప కూడా ఇంటి తెచ్చుకుని చట్నీ చేసుకోకూడదు ఇది వారికి వారి సొదహ కొట్టుకోవాలి అయితే వీటన్నిటితో పాటు మరొక రెమెడీ ప్రతినిత్యము ఇరవై ఒక రోజున ఒక ఎగ్గు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒక కొబ్బరికాయ తీసుకొని మీకు మీరే తల చుట్టూ దిష్టి తీసుకొని ఏడు సార్లు ఆ కొబ్బరికాయని పగలగొట్టి ఆ నీళ్లు మొహమే చల్లుకోవాలి ఆ నిమ్మకాయని కట్ చేసేసి నాలుగు భక్ష్యాలు చేసి చేతికి గోలికి ఆ గోలికి రుద్దుకోవాలి ఆ ఎగ్గు తల చుట్టూతో తీసుకుని అది పగలకుండా తీసుకెళ్ళకన్నా పొదలగా ఉన్న చెట్లలో పెట్టాలి ఇలా ఇరవై ఒక రోజు చేస్తే రుచికి రాసే వరకు కొంతమైన ఉపశమనం అయితే లభిస్తుంది పూర్తిగా కావాలంటే నాకు ఫోన్ చేయడం గురువుల దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం చేస్తే మీకు పూర్తిగా మళ్ళీ మనుషులుగా మారేదానికి జీవన శైలిలో మళ్ళీ సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ బాగుపడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది జయ శ్రీమన్నారాయణ